సార్వా సీజన్లో ముఖ్యంగా ఖరీఫ్ సీజన్లో మంచి నాణ్యమైన రకాలు ఎంపిక చేసుకోవడంతో పాటుగా ఆరోగ్యవంతమైనటువంటి నారుమడి పెంచినట్టయితే రైతు మంచి దిగుబడి పొందడానికి ఆస్కారం ఉంటుంది ముఖ్యంగా అటు బెంగాల్ నాటవనండి లేదా మామూలు మనుషులతో నాటు ఈ నాటు విధానాల్లో నారుమడి చాలా ప్రాముఖ్యత సంతరించుకుంటుంది అటు నారుమడి పెంచడంలో కూడా రెండు రకాలు ఉన్నాయి మీకు తెలుసు మెట్ట నారుమళ్ళు అలాగే అలాగే దంప నార్మల్ని రెండు రకాలుగా చూసుకోవచ్చు ఈ ఇప్పుడు ప్రధానంగా దంపనార్మళ్ళు చూసినట్టయితే మనం ఎంపీ చేసుకున్న పొలంలో ఎకరానికి నాలుగు నుంచి ఐదు సెంట్ల విస్తీర్ణంలో నార్మడి పోసుకోవాలి అదే బెంగాల్ నాటు విధానంలో అయినట్టయితే ఎకరానికి రెండు సెంట్ల నార్మడి బెంగాల్ నాట్లో సరిపోతుంది ఈ దంప నార్మడి చేసుకునేప్పుడు రైతులు ముఖ్యంగా నీరు పెట్టి నీరు నాలుగైదు రోజులు నిలబెట్టిన తర్వాత అప్పుడు బాగా దమ్ము చేసి ఒకసారి దమ్ము చేసి దమ్ములో మనకి అవసరాన్ని బట్టి ఒక ఎకరం నార్మడి అయినట్టయితే దాదాపుగా మూడు కట్టల సింగిల్ సూపర్ పెట్టు ఒక అరకట్ట యూరియా వేసుకుని మొదట దమ్ము తర్వాత వేసుకుని దాన్ని మనం దున్నట్టయితే మనకి నార్మడి మళ్ళీ రెండోసారి దమ్ము చేసి చేయడానికి బాగా కుల్లి అందుట్లో ఉన్నటువంటి గడ్డి కానీ ఇతర పదార్థాలు ఇతర చెత్త అంతా కుల్లి మంచిగా నార్మడి తయారయటానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఆ విధంగా రెండు నుంచి మూడు సార్లు దమ్ము చేసుకుని ఫలాన్ని సదును చేసుకుని దమ్ము చేసినటువంటి పొలంలో విత్తనాన్ని మనకి ఎకరానికి ఇరవై కిలోలు నానబెట్టుకుని నిద్రావస్థ కనుక ఉన్నట్టయితే మనందరూ తెలుసు నైట్రిక్ యాసిడ్ ట్రీట్మెంటు నత్రికాంబలం ట్రీట్మెంట్ చేసుకోవాలి లేని సందర్భంలో దాదాపుగా రెండు నుంచి మూడు వారాలు ప్యాకింగ్ తర్వాత నిద్రావస్థ ఉండదు కాబట్టి అలాంటి విత్తనాన్ని సేకరించుకున్నప్పుడు దాన్ని ఇరవై నాలుగు గంటలు నానబెట్టుకుని దాదాపుగా ఇరవై నాలుగు గంటల నుంచి ముప్పై ఆరు గంటలు మండి కట్టుకుని ఆ మండిగట్టి అప్పుడప్పుడే మోసొస్తూ మొలకొత్త విత్తనాన్ని నారుమల్లో కొద్దిమేర నీరు అంటే ఒకటి నుంచి రెండు ఇంచులు మాత్రమే నీరు ఉండి ఉండే విధంగా చూసుకుని ఆ విత్తనాన్ని చల్లిన తర్వాత అంటే మొలకెత్తిన విత్తనాన్ని చల్లిన తర్వాత చల్లిన ఆరు గంటలకి ఆ నీరు తీసేసినట్టయితే దాదాపుగా మనకి విత్తనం సమానంగా పడి విత్తనం మొలక కూడా నూటికి తొంభై శాతం మించి మొలక రావటానికి ఆస్కారం ఉంది ఈ విధంగా చేసుకున్నట్టయితే మనకేంటంటే నీరు నిలగట్టకుండా ఉన్నట్టయితే విత్తనము సమానంగా అన్ని విత్తనాలు దాదాపుగా మొలకొత్తడానికి ఆస్కారం ఉంటుంది ఒక వారం తర్వాత మరొకసారి వారం నుంచి పది రోజుల తర్వాత ఒక ఉదాహరణకు ఒక సెంటు నార్మల్ డైట్ అయితే ఒక అరకిలో యూరియా ఓ పావు కిలో పొటాష్ ఈ ఈ తమాషాలో ఒక వారం నుంచి పది రోజుల తర్వాత మనం నార్మల్లో వేసుకోవాలి అలాగే అలా వేసుకున్నట్టయితే నారు ఏపుగా పెరిగే అవకాశం ఉంది దాంతోపాటుగా మనం నారు ముప్పై రోజులు నారు వయసు మళ్ళిన వయసు ఉన్న నారు తీయాలనుకున్నప్పుడు మనం మరొకసారి ఒక పావు కిలో నుంచి అరకిలో మేరకు యూరియా వేసుకుని నారు తీసుకున్నట్టయితే మనం నాటిన తర్వాత ఈ ఆరోగ్యంతోనటువంటి ఆ నారు ఉండి మనకి పిలక్ కూడా బాగా మోన బాగా తిరిగి పిల్లకు కూడా బాగుంటుంది దీంతోపాటుగా సస్యరక్షణ మీద కూడా మనం దృష్టి పెట్టాలి ముఖ్యంగా ఏంటంటే నారు తీసే వారం రోజుల ముందు మనకి ప్రధానంగా ఈ ఓ సపోర్టు సంబంధించినటువంటి ఇవి కానీ ఏదైనా ఉన్నట్టయితే తెగుళ్ళు ఉన్నట్టయితే ముఖ్యంగా అటు మనకి బావిస్టిన్ కానీ కార్బన్డైజిన్ కానీ లేదా కొన్ని సందర్భాల్లో ఈ ట్రైసైక్లోజోలు కూడా మనం పిచికారీ చేసుకుంటాం దీంతోపాటుగా గుళికల రూపంలో చూసుకున్నట్టయితే కార్బోఫెరాన్ త్రీ జీ గుళికని వారం ముందు మనము ఒక ఎకరానికి ఒక ఎకరం నార్మడికి పదహారు కిలోలు చొప్పున ఆ విధంగా వేసుకున్నట్టయితే అటు సమగ్ర సస్యరక్షణ కూడా మనం చేసుకోగలని అడుగుతాం ఈ విధంగా మనం నార్మడిని పెంచుకున్నట్టయితే నారు ఏపుగా పెరిగి మంచి దిగుబడి పొందడానికి ఆస్కారం ఉంది అలాగే మెట్ట నార్మల్లో చూసినట్టయితే బాగా రెండు నుంచి మూడు సార్లు దున్ని పొలాన్ని సదును చేసుకుని ఒక ఎకరానికి ఇరవై ఇరవై ఐదు కిలోలు సుమారుగా విత్తనాన్ని చల్లి దాని దానిపైన సదును చేసుకుని దాన్ని నీరు పెట్టినా లేదా వర్షం పడినా ఆ మొలకొస్తుంది మొలకొచ్చిన వారం తర్వాత ఒక సెంటు నారుబడికి ఒక అరకిలో యూరియా ఒక కిలో పొటాష్ చొప్పున వేసుకుని నారు ఏపుగా పెరుగుద్ది ఆఖరి తీసే ముందుగా మరొకసారి ఒక అరకిలో యూరియా అలాగే ఒక పావు కిలో పొటాష్ కలుపుకుని ఇది మన ముఖ్యంగా ఈ మెట్ట నార్మల్లో వేసుకున్నట్టయితే ఆరోగ్యంతో టువంటి నారు పెరగటానికి ఆస్కారం ఉంది అలాగే దీన్ని నార్మల్లో కూడా కలుపు సమస్య కూడా ఉన్నట్టయితే తదనుగుణంగా కలుపు నివారణ కూడా చేసుకోవాలి ఏదేమైనప్పటికీ దంప దంప నార్మల్లో ముఖ్యంగా నీరు మొదటి నుంచి నిలబడతాం కాబట్టి అక్కడ వేరు వ్యవస్థ తెగిపోకుండా ఉంటుంది అదే మెట్ట నార్మల్లో చూసినట్టయితే మనకి అప్పుడప్పుడు నీటి ఎద్దరు గురైనప్పుడు వేరు తెగిపోయే పరిస్థితి ఉంది కాబట్టి ముఖ్యంగా నారు తీసే వారం రోజుల ముందు ఆ టైంలోనే సస్యరక్షణ అంటే మనం ఇందాక చెప్పినటువంటి కార్బోహరా గురిఫలు కూడా వారం ముందుగా వేసుకున్నట్టయితే మనకి ఈ మెట్ట నార్మల్ కూడా ఆరోగ్యవంతమైన నార్మల్ పొంది మనకి తద్వారా మంచి దిగుబడి పొందడానికి ఆస్కారం